మన వెజిటేరియన్స్ ఎంతో ఇష్టంగా తినేది పనీర్ దమ్ బిర్యానీని. ఈ పనీర్ దమ్ బిర్యానీ తినడానికి రెస్టారెంట్ దాకా వెళ్ళాల్సిన అవసరం లేదు, ఇంట్లోనే ఈజీగా తయారు చేసేసుకోవచ్చు. Welcome to Karimnagar vantalu. Friends, ఈరోజు నేను మీకు పనీర్ దమ్ బిర్యానీని ఇంట్లోనే రెస్టారెంట్ కంటే కూడా మించిన రుచితో ఈజీగా టేస్టీగా ఏ విధంగా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. మీరు ఫస్ట్ టైం చేస్తున్నా సరే ఎంతో పర్ఫెక్ట్గా చేసేస్తారండి. ఈ వీడియో చూస్తూ ట్రై చేయండి, మీకు హండ్రెడ్ పర్సెంట్ వందకి వంద మార్కులు పడతాయి. ఈ పనీర్ దమ్ బిర్యానీని ఈజీగా టేస్టీగా ఏ విధంగా తయారు చేసుకోవాలి, ఆ సింపుల్ ప్రాసెస్ ఏంటో చూసేద్దామా మరి. ముందుగా స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులోకి ఒకటిన్నర టేబుల్ స్పూన్ల నూనె వేసుకోండి. నూనె వేడెక్కిన తర్వాత ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకోవాలి. ఈ ఫ్రైడ్ ఆనియన్స్ని నేను ముందే ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. ఈరోజు బిర్యానీ చేయాలి అనుకుంటే నిన్నే ఈ ఫ్రైడ్ ఆనియన్స్ని ప్రిపేర్ చేసి పెట్టుకున్నట్లయితే మీకు బిర్యానీ చేసే టైం అనేది తక్కువ పడుతుంది. సో ఈజీగా కూడా అయిపోతుంది. ఈ ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకున్న తర్వాత మళ్ళీ కాసేపు వేయించుకోండి. ఈ ఫ్రైడ్ ఆనియన్స్ కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసి కడిగి పెట్టుకున్న కొత్తిమీర అలాగే పుదీనా వేసుకోవాలి. మొత్తం వేయకండి, కాస్త పుదీనా కొత్తిమీర పక్కకు ఉంచుకోండి. దమ్ పెట్టేటప్పుడు పైన వేసుకుంటాం కదా. ఇలా పుదీనా అలాగే కొత్తిమీర వేసుకున్న తర్వాత ఇవి బాగా ఫ్రై చేసేసుకోవాలి. చూడండి, పుదీనా అలాగే కొత్తిమీర చక్కగా ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు ఇందులోకి సన్నగా ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న పన్నీర్ వేసుకోవాలి. ఇక్కడ నేను two hundred grams paneer use చేస్తున్నాను. అర కేజీ బియ్యానికి నేను two hundred grams paneer use చేస్తున్నానండి. సో మా పిల్లలు అలాగే నేనైతే పన్నీర్ ఎక్కువగా తింటాము కాబట్టి కొంచెం ఎక్కువగానే తీసుకున్నాను. పన్నీర్ వేసుకున్న తర్వాత ఈ పన్నీర్ని కూడా బాగా ఫ్రై చేసేసుకోవాలి. కొంచెం ఎర్రగా అయ్యేంత వరకు ఫ్రై చేసేసుకోండి. ఇక్కడ చూడండి, పన్నీర్ పీసెస్ కూడా వేగిపోయాయి, తెలుస్తుంది కదా. ఇప్పుడు ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా కలుపుకోండి. ఆ తర్వాత ఇందులోకి రుచికి సరిపడినంత ఉప్పు, అలాగే ఒక టేబుల్ స్పూన్ కారము, ఒక టీ స్పూన్ జీలకర్ర పొడి, అలాగే ఒక table spoon biryani masala. Next ఇందులోకి ఒక table spoon garam masala powder, అలాగే పావు టీ స్పూన్ పసుపు వేసుకొని ఇదంతా కూడా చక్కగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఈ మసాలా అంతా కలుపుకున్న తర్వాత ఇందులోకి ఒక కప్పు ఫ్రెష్ పెరుగు తీసుకోవాలి. ఈ పెరుగుని డైరెక్ట్గా ఇలా వేయకుండా స్పూన్తో కానీ విస్కర్తో కానీ క్రీమీగా అయ్యేంత వరకు బాగా కలుపుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా కలుపుకున్నట్లయితే మనకు పెరుగు క్రీమీ లాగా వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ పెరుగుని ఇందులోకి యాడ్ చేసేసుకోవాలి. పెరుగు వేసుకున్న తర్వాత ఈ మసాలా అంతా కూడా పెరుగులో బాగా కలిసేటట్టు కలుపుకోండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత దీనికి మూత పెట్టుకొని ఐదు నుంచి పది నిమిషాల పాటు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ మసాలాని కొంచెం ఉడికించుకోవాలి. పైన ఆయిల్ తేలేంత వరకు కూడా ఈ మసాలాని మధ్య మధ్యలో కలుపుకుంటూ మూత పెట్టుకుంటూ ఉడికించుకోండి.
ఇక్కడ చూడండి, ఆయిల్ అంతా కూడా పైకి తేలిపోయింది కదా. సో ఇది కుక్ అయిపోయినట్టే. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ గిన్నెని పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు మనం బాస్మతి రైస్ని ఉడికించుకుందాము. స్టవ్ పైన వేరొక గిన్నెలో సగానికంటే ఎక్కువగా నీళ్ళు తీసుకోండి. నీళ్ళు తీసుకున్న తర్వాత ఇందులో రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. మనకు నీళ్ళు అనేవి బాగా ఉప్పుగా ఉండాలన్నమాట. అలా అయితేనే బిర్యానీలోకి సాల్ట్ అనేది సరిపోతుంది. నెక్స్ట్ ఇందులోకి మనకు బిర్యానీకి సంబంధించిన మసాలా దినుసులు అన్నీ కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ నీళ్ళ పైన మూత పెట్టుకొని మంటని హై ఫ్లేమ్లో ఉంచి నీళ్ళని బాగా మరిగించుకోవాలి. ఈ విధంగా నీళ్లు మరుగుతూ ఉన్నప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని నానబెట్టుకున్న బాస్మతి రైస్ వేసుకోవాలి. ఇక్కడ నేను హాఫ్ కేజీ బాస్మతి రైస్ తీసుకున్నాను. అరగంట పాటు ముందే నానబెట్టుకోవాలి. ఎప్పుడైనా మనం బిర్యానీ చేసేటప్పుడు అరగంట ముందే రైస్ని నానబెట్టుకున్నట్లయితే మనకు త్వరగా ఉడికిపోతుందన్నమాట. ఇప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లోకి తగ్గించుకున్నాం కదా, కొద్ది కొద్దిగా ఈ రైస్ని నీళ్ళలోకి వేసేసుకోవాలి. ఈ విధంగా రైస్ మొత్తాన్ని వేసుకున్న తర్వాత ఇప్పుడు మంటని హై ఫ్లేమ్లో ఉంచి ఉడికించుకోవాలి. మనకు ఈ బాస్మతి రైస్ అనేవి సెవెంటీ పర్సెంట్ కుక్ అవ్వాలన్నమాట. ఇలా మధ్యలో ఒకసారి కలుపుకుంటూ హై ఫ్లేమ్లో మాత్రమే ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండండి బాస్మతి రైస్ ఉడికిందా లేదా అని. ఇక్కడ చూడండి, మనకు రైస్ అనేది సెవెంటీ పర్సెంట్ కుక్ అయిపోయింది. మీకు పట్టుకొని చూస్తే తెలిసిపోతుంది. ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా ఉంటే మనకు పర్ఫెక్ట్గా కుక్ అయిపోయినట్టు. ఇక్కడ చూడండి, నేను ఈ గ్రేవీ పైన కొద్దిగా నెయ్యి వేసుకున్నాను. ఆ తర్వాత మనం ఉడికించిన బాస్మతి రైస్ని ఇలా ఒక లేయర్ లాగా ఫస్ట్ వేసేసుకోవాలి. ఆ తర్వాత మిగతా రైస్ అంతా కూడా ఇలా వాయిల్ లాగా పైన లేయర్ లాగా వేసేసుకోవడమే. ఇలా మనం లేయర్ లాగా రైస్ వేసుకుంటూ ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోకండి, రైస్ ఉడుకుతూనే ఉంటుంది. మనం ఈ జాలిగంటతోని రైస్ని తీసుకొని పైన లేయర్ లాగా మొత్తం అయిపోయేంత వరకు కూడా వేసుకోవాలి. ఫైనల్గా దీనిపైన ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు మనం అన్నం ఉడికించుకున్న గంజి నీళ్ళు ఉన్నాయి కదా, వాటిని వేసేసుకోవాలి. ఆ తర్వాత నేను ఫుడ్ కలర్ యాడ్ చేస్తున్నాను. మీకు ఫుడ్ కలర్ నచ్చితే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయచ్చు. ఫైనల్గా కొత్తిమీర అలాగే పుదీనాతో పైన వేసేసుకోవాలి. అలాగే ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఈ ప్యాన్ని స్టవ్ పైన పెట్టుకోండి. ఆ తర్వాత దీన్ని దమ్ పెట్టుకుందాము. ఫైనల్గా పైనుంచి కొద్దిగా నెయ్యి వేసుకుంటే టేస్ట్ మరింత బాగుంటుంది. ఇప్పుడు మూత పెట్టుకోండి. ఈ మూతకి పేపర్తోని క్లోజ్ చేసేసుకోవాలి హోల్ ఉన్నట్లయితే. ఇప్పుడు పదిహేను నిమిషాల పాటు మంటని లో ఫ్లేమ్లో ఉంచి దమ్ చేసేసుకోవాలి. నేను చెప్పినట్టు ఈ టైం ఎగ్జాక్ట్గా మీరు ఫాలో అయినట్లయితే బిర్యానీ పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇక్కడ నేను పదిహేను నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసాను. స్టవ్ ఆఫ్ చేసిన వెంటనే బిర్యానీని మూతను ఓపెన్ చేయకూడదు, ఇంకొక పది నిమిషాలు అలా వదిలేయండి. ఆ తర్వాత మూత తీసి చూసినట్లయితే చూడండి, బిర్యానీ ఎంత పర్ఫెక్ట్గా కుక్ అయిపోయిందో, పొడి పొడిగా, అలాగే పన్నీర్ పీసెస్ కూడా ఎక్కడ మాడకుండా చాలా చక్కగా కుక్ అయిపోయింది. సో చూసారు కదా ఫ్రెండ్స్, యమ్మీ యమ్మీగా ఎంతో టేస్టీగా ఉండే Paneer dum biryani అయితే రెడీ అయిపోయింది.
ఈ వీడియో చూసి మీరు తప్పకుండా ఇంట్లో ట్రై చేయండి. చాలా ఈజీ రెసిపీ అండి. ట్రై చేసిన తర్వాత ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో ఫీడ్బ్యాక్ ఇవ్వండి. పన్నీర్ పీసెస్ కూడా చూడండి చాలా సాఫ్ట్గా ఉన్నాయి. చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా. ఇంకెందుకు ఆలస్యం, ఈ వీడియో చూసి మీరు ట్రై చేయండి. ఈ రెసిపీ కనుక నచ్చుంటే ఫ్రెండ్స్ తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. మళ్ళీ ఇంకొక మంచి రెసిపీతోని మీ ముందుంటాను. Bye bye.